నేనే అంటాడే, నేను తప్ప వేరొక దేవుడు లేడు అంటాడే, ఎందుకంత నిక్కచ్చిగా చెప్తున్నా, ఎందుకంత గర్వం ఆయనకి అనేసినాడు. సరే, ఇప్పుడు నా సొంత మాటలు చెప్తే అతనికి ఏం అర్థం కాదు. ప్రభువా ఏం చెప్పమంటావు అని మనసులో ప్రార్థన చేసుకుంటూ ఆ వ్యక్తితో మాట్లాడుతున్నాను. సరేనండి, నీకు నాకు పరిచయం లేదనుకోండి, నేను మీరు పనిచేస్తున్న ఈ రైల్వే స్టేషన్కి వచ్చాను. ఈ రైల్వే స్టేషన్ మీ స్టేషన్ మాస్టర్ గారు మీరే ఎదురయ్యారు నాకు మొదట. మిమ్మల్ని అడిగాను, ఏమండి ఈ రైల్వే స్టేషన్కి స్టేషన్ మాస్టర్ గారు ఎవరండి అని అడిగాను. అడిగితే ఏం చెప్తాడండి? నేనే అంటాడా, నేను కూడా అంటాడా? నేనే అనేసాడు. కాబట్టి నాలుగు గరుచుకున్నాడు. అరే రే, నేను అనింది అదే కదా, యేసయ్య నేనే అంటే ఆయన గర్వం అనేసాను కదా, ఇప్పుడు నేను ఎట్లా అంటున్నాను నేనే అని? ఏమండి మీరేం కంగారు పడద్దు, మీరు అన్న మాట వాస్తవం నూటికి నూరు శాతం. ఈ రైల్వే స్టేషన్కి మీరు ఒక్కరే స్టేషన్ మాస్టర్ కాబట్టి నేనే అన్నారు. అది తప్పేం కాదండి. అలాగే సర్వలోక మానవుల పాపక్షమాపణ కొరకై పాప ప్రాయశ్చిత్తార్థమై పరిశుద్ధుడైనటువంటి దేవదేవుడు మానవ జన్మనెత్తి భూమి మీదకి దిగి వచ్చి ముప్పై మూడు సంవత్సరాలు పరిశుద్ధుడిగా జీవించి నాలో పాపముందని ఎవడు సవాలు చేస్తారు అని ఎవరు రూపిస్తాడని యేసుప్రభువారు సవాలు చేసిన ఆ పరిశుద్ధుడు, జన్మకర్మ పాపము లేనిటువంటి ఆ పరిశుద్ధుడు కేవలం క్రైస్తవులకు మట్టుకే చనిపోయి తిరిగి లేచాడా? ఉందా అలాగే బైబిల్లో? సర్వలోకములో ఉండే ప్రతి మనుష్యుని కొరకై ఆయన సిలువలో మరణించాడు, సమాధి చేయబడ్డాడు. తిరిగి ప్రేమ స్నేహితుడా, క్రీస్తు రాజ్యం అక్కగారి కొరకు కూడా ఆ దేవదేవుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ఆత్మస్వరూపుడైన దేవుడు మానవ జన్మనెత్తి భూమి మీదకి దిగి వచ్చాడు. ఆ కలువరి శిలువలో ప్రాణమర్పించాడు. పాపములు క్షమించుటకు మనుష్య కుమారుడు యేసు ప్రభు వారికి భూమి మీద అధికారం ఉందని చెప్పాడు. ఆ క్రీస్తు రాజ్యం అక్క గారు సత్యాన్ని గ్రహించారు.